దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి నేడు. ఆయన తనయుడు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు జయంతి వేడుకలు నిర్వహిస్తున్నాయి. అలాగే వైఎస్ కూతురు షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనూ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి యువత కోసం చేసిన పది మంచి పనులను ఇప్పుడు తెలుసుకుందాం. దేశ భవిష్యత్తు యువత మీద ఆధారపడి ఉంటుందని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి నమ్మేవారు. అందుకే విద్యార్థులు యువత కోసం అనేక పథకాలు, నిర్ణయాలు అమలు చేశారు. భవిష్యత్తును బంగారంగా మలిచేందుకు పాటుపడి యువతకు చుక్కనిలా మారారు. మంచి చదువు లభిస్తే విద్యార్థుల జీవితాలు మెరుగుపడతాయని వైఎస్ రాజశేఖర రెడ్డి నమ్మారు. అందుకే జాతీయ స్థాయి విద్యాసంస్థ ఐఐటిని మెదక్ జిల్లా కందిలో ఏర్పాటు చేయించారు. అలాగే కృష్ణా జిల్లా నూజివీడు, వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయ, ఆదిలాబాద్ జిల్లా బాసరలో ట్రిపుల్ ఐటీలను నెలకొల్పారు. ప్రతిష్టాత్మక బిట్స్ పిలాని విద్యాసంస్థ, జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయగలిగారు. ఈ విద్యాసంస్థలకు మౌలిక వసతులు కల్పించేందుకు భూములు, నిధుల్ని సమకూర్చారు. సాంకేతిక విద్యను అందించేందుకు ప్రైవేటు రంగంలో పెద్ద ఎత్తున ఇంజనీరింగ్, ఫార్మసీ, మెడికల్ కాలేజీల ఏర్పాటుని ప్రోత్సహించారు. అటు ప్రభుత్వ రంగంలో జూనియర్, డిగ్రీ కళాశాలలను స్థాపించారు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి పదిలోపు విశ్వవిద్యాలయాలు మాత్రమే ఉంటే ఒక్క వైఎస్ఆర్ హయాంలోనే పదిహేడు విశ్వవిద్యాలయాలను స్థాపించారు. దాదాపు ప్రతి జిల్లాలో యూనివర్సిటీని రప్పించి ఉన్నత విద్యను ప్రజల ముంగిట్లో నిలిపారు. బడుగు బలహీన వర్గాల పిల్లలకు చదువు అబ్బితే ఆయా కుటుంబాల్లో వెలుగులు నిండుతాయన్నది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నమ్మకం. అందుకే ఆయా వర్గాల పిల్లలకు స్కాలర్షిప్లు పెంచడంతో పాటు గురుకులాలు, హాస్టల్స్ను పెంచారు. ఆ తర్వాత కాలంలో ఫీజు రీయింబర్స్మెంట్ పేరుతో విప్లవాత్మకమైన పథకాన్ని శ్రీకారం చుట్టారు. పేద పిల్లలు ఊహించలేని విధంగా ప్రైవేటు కాలేజీల్లో సీటు పొందితే ఫీజులు ప్రభుత్వం భరించేలా నిర్ణయం అమలుపరిచారు. దీంతో బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఇంజనీరింగ్, ఫార్మసీ, మెడికల్ విద్యను అభ్యసించేందుకు వీలు కలిగింది. దీని కింద పదకొండు లక్షల మంది బీసీ వర్గాలు, ఐదు లక్షల మంది ఎస్సీ వర్గాలు, ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది ఎస్టీ వర్గాలు, ఏడు పాయింట్ నాలుగు లక్షల మంది మైనారిటీలు, ఏడు లక్షల మంది ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలకు ప్రయోజనం దక్కింది. ఒక్క రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పది ఆర్థిక సంవత్సరంలోనే రెండు వేల ఐదు వందల కోట్లు వెచ్చించి ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేశారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చాక పబ్లిక్ సర్వీస్ కమిషన్కు జవసత్వాలు కల్పించారు. పెద్ద ఎత్తున నోటిఫికేషన్లు వెలువడ్డాయి. పదిహేడు వేల పోలీసు నియామకాలు, యాభై వేల టీచర్ నియామకాలు జరిగాయి. వైఎస్ఆర్ హయాంలో జలయజ్ఞం పెద్ద ఎత్తున జరగడంతో లక్షల మందికి ఉపాధి దొరికింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఒక్క ఇందిరమ్మ ఇళ్ల పథకం కిందనే ముప్పై ఎనిమిది వేల మందికి ఉపాధి లభించింది. ప్రభుత్వ ఉద్యోగుల్లో ప్రమోషన్లను క్రమబద్ధీకరణ చేయడంతో పెద్ద ఎత్తున నియామకాలకు అవకాశం ఏర్పడింది. ప్రైవేటు రంగంలో ఉపాధి కల్పించేందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవ చూపించారు. రాజీవ్ ఉద్యోగశ్రీ పథకం కింద నైపుణ్యాల కల్పనకు మార్గం సుగమం చేశారు. పది లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు రంగం సిద్ధం చేశారు. వివిధ జిల్లా కేంద్రాల్లో వీటిని ఏర్పాటు చేసి ఉపాధి మార్గాల్ని సరళతరం చేశారు. ప్రైవేటు రంగంలో పరిశ్రమలు ప్రోత్సహించి ఉపాధి మార్గాల్ని వేగవంతం చేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో రెండు లక్షల పద్నాలుగు వేల ఉద్యోగాలను కల్పించారు. ప్రత్యేక ఆర్థిక మండళ్లను విరివిగా మంజూరు చేశారు. వీటిల్లో పూర్తిగా పారిశ్రామిక యూనిట్లను స్థాపిస్తే దాదాపు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఏర్పడతాయని అంచనా. వైఎస్ఆర్ చొరవతో రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, ఉత్పాదన రంగం కళకళలాడాయి. దీంతో పెద్ద ఎత్తున ఉపాధి మార్గాలు సుగమమయ్యాయి. దివంగత వైఎస్ఆర్ హయాంలో IT, IT అనుబంధ రంగాలు కళకళలాడాయి. రెండు వేల ఐదులో నూతన IT విధానాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని విజయవంతంగా అమలు చేయడంతో IT ఎగుమతుల్లో రాష్ట్రం దేశంలోని అగ్రస్థానంలో నిలిచింది. హైదరాబాద్తో పాటు విశాఖ, తిరుపతి, వరంగల్, విజయవాడల్లో ఐటీని వేగవంతం చేశారు. IT ఎగుమతుల్లో జాతీయ వృద్ధి రేటు ముప్పై రెండు శాతం ఉంటే ఏపీలో నలభై ఒక్క శాతం సాధించారు. IT కంపెనీలు ప్రోత్సహించడంతో సేవా రంగంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల్ని కల్పించారు.